ఈరోజు దేవుడు మీతో మాట్లాడే ఈ మాట బహుబలంగా, బహుధైర్యంగా మీ హృదయంలో దాచుకొని భద్రపరుచుకొని మీరు సింహంలాగా బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. అదేమిటనంటే దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వాక్యంలో ఏమని చెప్తున్నాడో తెలుసా? ఒక అన్యుడైన రాజు దేవుని సేవకుడైనటువంటి దానియేలుతో ఇలా అంటున్నాడు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని. ఒక అన్యుడు అంటున్న మాట ఎందుకో తెలుసా? అన్యుడు దేవుని యొక్క శక్తిని గుర్తెరిగాడు. ఈ రోజున దేవుని కుమారుడా, శ్రమలను బట్టి నీవు ఆయన శక్తిని మర్చిపోతున్నావా? నిజముగా దేవుడే ఉంటే నాకెందుకు ఇంత భారభరితమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి, ఎందుకని నేను నా పరిస్థితి రాను రాను ఇలాగ అయిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? అనుకోవద్దు. కారణం ఏమిటో తెలుసా? నీవు ఏ దేవుడైతే నీ దేవునిగా అంగీకరించి ఈ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నావో, నీవు ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు నిన్ను భయంకరమైనటువంటి ఆ సింహపు బోనులో ఉన్న దానియేలును కాపాడినట్లుగా నిన్ను కూడా కాపాడగల సమర్థుడు, కాపాడతాడు. దానియేలు యొక్క సాక్ష్యం ప్రపంచమంతా చెప్పుకుంటోంది. నీ సాక్ష్యం ప్రపంచమంతా చెప్పుకుంటారో లేదో కానీ నీవున్న ప్రాంతంలో నిన్ను ఒక గొప్ప సాక్షిగా దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. నిన్ను ఆయన రక్షించి, నీ ప్రాణమును కాపాడి, నీ కుటుంబాన్ని భద్రపరిచి, అన్య జనుల ఎదుట సాక్షులుగా నీవెక్కడెక్కడైతే సంచరిస్తూ ఉంటావో నీవు సంచరించే ప్రాంతములన్నింటిలో నీవు ఒక గొప్ప సాక్షిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, నీ సాక్ష్యము ద్వారా అనేక మంది దేవుని వైపు త్రిప్పబడేలాగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. ఎస్, మరి నువ్వు సాక్షి ఎప్పుడవుతావు? ఆశీర్వదించబడినప్పుడు అవుతావు. ఎప్పుడు ఆశీర్వదించబడతావు? ఈరోజే ఆశీర్వదించబడతావు. ఆమేన్ చెప్పు గట్టిగా. ఈ రోజే ఆశీర్వదించబడతావు. నేను చాలా సంతోషంగా చెప్పగలుగుతున్నా. ఇరవై ఒక్క నెలలైంది భోజనం చేసి, ఓపిక తక్కువ ఉన్నా వింటున్నారా? నా దేవుని యొక్క మాట వింటే నాలో ఎనలేని ఎనర్జీ పుట్టుకొచ్చేస్తుంది. ఆ దేవుని యొక్క శక్తితో మీతో చెప్తున్నా, నా ప్రభు మీ జీవితంలో ఈరోజు అద్భుతం చేయబోతున్నాడు. ఆయనే మిమ్మల్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. నువ్వు ఆయన వైపు చూడు, అద్భుతం జరుగుద్ది. కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. నీ బిడ్డలను దీవించుము ప్రభా. అవును నాయన, ఒక అన్యుడు అంటున్నాడు, నువ్వు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని. అవును, మనుషులు రక్షించలేరు. మనుషులు కొన్ని సందర్భాలలో చూస్తూ ఊరకే ఉండిపోతారు. రోగి అయినటువంటి వ్యక్తిని డాక్టర్ చూస్తూ ఉండగానే చనిపోతుంటారు. గొప్ప గొప్ప అధికారులు చూస్తూ ఉండగానే వారు ఏమీ చేయలేక నిస్సహాయులుగా మారిపోతుంటారు.
కానీ నీవైతే సమస్తము చేయగలిగిన దేవుడు. నీ పిల్లలతో మాట్లాడావు ప్రభువా. నాయనా, నీ బిడ్డలను తప్పక మీరు రక్షించ నీ బిడ్డలను తప్పక మీరు రక్షిస్తారని ప్రభువా నమ్మి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ వాగ్దానాన్ని స్వీకరించిన ఈ బిడ్డలను మీ ఆశీర్వాదాలతో నింపి ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండి మీరే నీ బిడ్డలను మీ రక్షణ కవచములు అత్యంత సురక్షితంగా ఉంచుతున్నందుకు స్తోత్రాలు తెలియజేస్తూ యేసునామములో ఈ స్తుతి మీకు అర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. దానియేలుకు తోడై ఉన్న దేవుడు మీకు తోడై ఉండును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో జూలై పదమూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం SiluvaMission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
అయితే నేను సువార్త ఛానల్లోని పాస్టర్ గారు చెప్పిన వాక్యం విని నేను ఏడు దినాలు ఉపవాసం ఉండి, మంగళవారాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమ్మా, నువ్వు అనుకున్న పని అవుతుందని పాస్టర్ గారు చెప్పారు. చెప్పినప్పుడు నేను ఏడు దినాలు ఉపవాసం ఉన్నానండి. మంగళవారం పూట ఉపవాసం ఉన్నప్పుడు నాకు అనుకోకుండా ఊహించలేని మా అమ్మాయికి ఘనమైన వివాహం జరిగిందండి. దేవుడికి వందనాలండి. దాని తర్వాత మళ్ళీ నేను మళ్ళీ నా బిడ్డడికి జాబ్ లేదు, నా బిడ్డడు చల్లాదీనిగా తిరుగుతున్నాడు, తండ్రి నువ్వే చూడాలని నేను మళ్ళీ ఏడు దినాలు ఉపవాసం ఉన్నానండి. ఏడు దినాలు ఉపవాసం ఉన్నప్పుడు నా కుమారుడికి ఘనమైన జాబ్ వచ్చింది. ఐటీసీలో బెంగళూరులో జాబ్ వచ్చింది. తర్వాత నేను మళ్ళీ దేవుడికి మళ్ళీ సమ తండ్రి నాకు పక్షులు గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, నా నాకు ఉన్నానికి ఒక గృహం లేదు తండ్రి, నువ్వు నాకు ఒక గృహం ఇవ్వని మళ్ళీ నేను ఏడు దినాలు ఉపవాసం ఉన్నానండి. అద్భుతంగా దేవుడు నాకు గృహం ఇచ్చాడండి. చిన్న సాక్షి దేవుడు దీవించును గాక.